నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటున్నారు. అంతేకాదు, మన నోరు అదుపు తప్పితే వీపు పగలడం ఖాయం అంటున్నారు. ఎంతవారు కానీ ఎంతటి కోటీశ్వరులు కానీ వారికి గౌరవం దక్కాలి అంటే వారు మాట్లాడే మాటల్ని బట్టే అంటారు. కొన్ని కొన్నిసార్లు అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మూల్యం చెల్లించుకోక తప్పదు అని మరికొందరు చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, నోరు అదుపులో లేక అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు కాంగ్రెస్ నేతలు సోనియా, రాహుల్, ప్రియాంక మీద కేసు నమోదైందట. ఇక ఇలానే గనక కొనసాగితే కాంగ్రెస్ ఖేల్ ఖతం దుకాన్ బంద్ కావడానికి ఈ ముగ్గురే కారణం అంటూ సోషల్ మీడియాలో వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు. అసలు ఇంతకు ఏంటి వాళ్ళు నోరు జారి మాట్లాడింది అనుకుంటున్నారా? ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ అందిస్తాను. రాష్ట్రపతి ప్రసంగంపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు కాంగ్రెస్ నేతలు సోనియా, రాహుల్, ప్రియాంక గాంధీలపై Muzaffarpur C J M chief judicial magistrate కోర్టులో ఫిర్యాదు నమోదైంది. రాష్ట్రపతి ప్రసంగం అనంతరం పార్లమెంటు వెలుపల ఆమె ప్రసంగం బాగోలేదని చెప్పడం సరికాదని, కాంగ్రెస్ నేతలు ద్రౌపది ముర్మును అవమానించినందుకు ప్రయత్నించారని సదర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని లహదత్పూర్ పటాహీ నివాసి ముజాఫర్పూర్కి చెందిన ప్రముఖ న్యాయవాది సుధీర్ కుమార్ జూ కోర్టులో ఫిర్యాదు చేశారు. భారత న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడులోని మూడు వందల యాభై రెండు, మూడు వందల యాభై ఒకటి రెండు, మూడు, డెబ్బై తొమ్మిది, నూట యాభై ఒకటి, అరవై ఒకటి రెండు కింద వీరిపై కేసు నమోదైంది. ఆరోపణలు రుజువైతే నిందితులకు రెండు నుంచి ఏడేళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉందని సుధీర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ నేతలు సోనియా, రాహుల్, ప్రియాంక వాద్రాలపై నేను ముజాఫర్ కోర్టులో క్రిమినల్ కేసు పెట్టానని తెలిపారు. రాష్ట్రపతి ప్రసంగంపై పార్లమెంటు వెలుపల మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నకు కాంగ్రెస్ సీనియర్ నేత sonia gandhi రాష్ట్రపతి ప్రసంగం పేలవంగా ఉంది, చివరి వరకు ఆమె మాట్లాడలేక అలసిపోయింది అని చెప్పారు. ఇక ఆ తర్వాత rahul gandhi తల్లి మాటలకు మద్దతుగా రాష్ట్రపతి ప్రసంగం బోరింగ్గా ఉంది, చెప్పిన విషయాన్నే పదే పదే చెప్పారు అని విమర్శించారు రాహుల్, అలాగే మిగిలిన వాళ్ళు. ఈ వ్యాఖ్యలకు వ్యతిరేకంగా కేసు నమోదైనట్టుగా తెలుస్తోంది. కానీ ఈ కేసు కనుక ప్రూఫ్ అయితే రెండు నుంచి ఏడేళ్ల జైలు శిక్షట. మరి ఈ కాంగ్రెస్ పార్టీ పెద్దలు జైలుకెళ్ళి చిప్పకూడు తినే అవకాశం ఉందంటారా? అయినా మన న్యాయ వ్యవస్థలో ఒక శిక్ష ఏమంటారు, ఒక తప్పు నిరూపణ అయ్యి దానికి శిక్ష పడ్డానికి బోల్డ్ అంత టైం పడుతుంది. ఈలోపు వీళ్ళు దర్జాగా మళ్ళీ నోరు జారడానికి సిద్ధమైపోతూ ఉంటారు. మనం కేసులు వేయడం, ఆ కేసులు కోర్టు చుట్టూ తిరగడమే కానీ వీళ్లకు మాటను అదుపులో పెట్టుకోవాలని, ఇతరులకు గౌరవం రా గౌరవించాలి అనే విషయం ఎప్పటికి అర్థమవుతుందో. మనం మాత్రం చట్టపరంగా పోరాటం చేద్దూనే ఉందాం ఏదైనా కానీ. అవునంటారా కాదంటారా?
కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మంచి విషయాల్ని అందిస్తున్నాం కదా, మరి సబ్స్క్రైబ్ చేయడానికి ఎందుకండి ఆలోచిస్తారు? సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ప్రతి వీడియోని దయచేసి షేర్ చేయండి. పది మందికి ఈ విషయాలు తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే ఒక చిన్న లైక్తో పాటు ఆర్థికంగా ఆర్ వాయిస్ నిలదొక్కుకోవడానికి చాలా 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 కష్టపడుతోంది. కింద కామెంట్లు పెట్టేవాళ్ళు ఎలా అయినా పెట్టొచ్చు, కానీ ఆర్ వాయిస్లో ఇంకా మంచి మంచి కంటెంట్ అందించాలి అని, ఇంకా ముందుకెళ్ళాలని చాలా చాలా తాపత్రయపడుతున్నాం. కానీ ఆర్థిక స్తోమత లేక కుదేలైపోతున్నాం. ఆర్థికంగా దయచేసి సపోర్ట్ని అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు దానికి సంబంధించిన నెంబర్తో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనుకునే ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చాలా వ్యాపారాలు ఉన్నాయండి, కానీ మీరిచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్ ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరిని సహాయం చేయండి సహాయం చేయండి అని అడగకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి మార్కెటింగ్ యాడ్స్ కోసం ఛానల్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించి నెంబర్కి కాల్ చేయడం ద్వారా దీని ద్వారా ఖచ్చితంగా మీ వ్యాపారం కూడా డెవలప్ అవుతుంది. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.